ఇక్కడ.
అదేంటన్నా అక్కడ గుడి ఉంది కదా చివర, అటు చివర గుడి మొక్కలు వేశారు.
ఆ మధ్యలో పట్టుకున్నా, మధ్యలో పట్టుకుని చెప్పి
ఇదే
ఇట్లలో ఖచ్చితంగా ఇద్దన్న ఇది ఒకటి అంతే ఉన్నాయి పొజిషన్.
ఇవన్నీ గ్రేడ్ చేసినాయి నా దగ్గర చాలా ఉన్నాయి. వాటి నుంచి ఈ గ్రేడ్ చేశాను అనమాట. ఇది కాదులే, ఇది కూడా కాదు,
మెరుపు మెరుస్తుంది అల్ల కూడా.
ఈ మూడు మూడిట్లో ఏదన్నా అవ్వచ్చేమో అని డౌట్ అంతే.
అయితే పక్క ఆయన. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్ మనం గుడిమెట్లకు వచ్చినాం. గుడిమెట్ల లొకేషన్ అయితే ఇదే ఫ్రెండ్స్. గుడిమెట్ల వజ్రాల కొండ అంటే ఇట్లా కొండ ఎక్కాలి ఫ్రెండ్స్.
ఎవరు చేస్తాం లోపల ఉంది. చేసివన్నా చేసివా వెనకాల చీటి
ఫోన్ బాదు, అసలు దానికి సిగ్నల్ ఉండదు.
చేపలు ఉన్నాయని అన్నాడు.
అసలు జియో మొత్తం సిగ్నల్ ఉండదు, జియోకి సిగ్నల్ ఉండదు.
రెండు కిలోలేమో.
అమ్మమ్మ సార్ తీసుకుంటాను.
రెండు సార్లు తెచ్చి గుద్దితే చచ్చిపోతుంది.
దొరికిందా? आज रात मेरे घर में पार्टी है, मैं तू आजा।
ఆహా, ఆనందం ఇంటి దాకన్నా వెళ్తాంగా నాకు అయినాయి అని.
అది ఆ, ఆ, ఆ.
ఇప్పుడేడా ఆగిపోయిందిగా అటుండిది. చూడటానికి నల్లగా ఉన్నాయి.
ఆ,
అది
బ్లాక్ డైమండ్ కూడా ఉందమ్మా మన దగ్గర, మొన్న కొన్నాం. మూడు రోజులు ఒక రాయి పడుతుంది బ్లాక్ డైమండ్.
అది ఏడైనా ఇంకా పైన అండి.
ఇక్కడెక్కడ ఇక్కడే దొరికింది. ఈ మైలవరం దగ్గర రెడ్డిగూడెం అని క్రిస్టియన్ కాలనీ వ్యక్తికి దొరికింది.
చూపిలా ఆయన చూస్తున్నాడు. ఇది చూడయ్యా.
కలుస్తా మీరాలు వాళ్ళు కలిస్తే కొంచెం ఒక్క నిమిషాలు అంత కలిసి తగాదు అవుతుంది.
ఒక ఐదు నిమిషాలు.
మీరు
ఏం చేయించు ఒకటి తీసుకుని
ఏంది అచ్చంగా అచ్చంగా బ్లాక్ డైమండ్ లేదండి.
జస్పర్లు అమ్మ ఉంగరాలు పెడితే ఆరోగ్యం మంది చెప్పే రాళ్ళు లేని జస్పర్లు ఉంగరాలు పెట్టుకో.
ఏయి
ఇది కూడా జస్పరే.
ఏది చూద్దాం.
ఉంగరాల్లో పెట్టుకునేది.
ఎంత అయితే?
బయట కొనాలంటే అట్లనే పదిహేను వేలు పైన ఉంటుంది. ఆ ఉంగరాలు నువ్వే చేయించుకో. ఇది జస్పరే.
దేనికి పెడతారు అవి?
జాతిరాళ్ళమ్మ పేరు బలం మీద ఇచ్చేస్తారు కదా ఈ ఉంగరాలు ధరించిన టీవీలో చెప్తారు.
ఉపయోగించుకోరు. ఈ కలర్ రాయి అంటారు. ఆ టైపులో వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు.
మాకు ఇప్పుడు కదిమాయి తీసేశారు.
ఏమన్నా బాగున్నావే?
కాదన్నా, అయ్యింది అయ్యి నల్ల రాళ్ళు వాటిలో కూడా ఉంటాయా?
కాయగూర వాళ్ళది వంద కలర్స్ డైమండ్, వంద కలర్స్ ఏ రాయిని భూమిలోకి వెళ్ళిందంటే డైమండ్. ఇవన్నీ పట్టుకో. అమ్మా
ఎంత లోతులో ఉంటుందండి ఈడ?
ఎక్కువ వేడిక వజ్రం పుట్టేదమ్మా.
ఎంత కింద గొయ్యలో తీసుకో.
ఈ పోతకది మూడు అడుగులు గ్యాస్ ఫ్లాస్క్ ఉంది కదా, అందులో గ్యాస్ ఉంటుంది,
ఏందన్నా నల్లంగా ఉండే?
గ్యాస్ గ్యాస్ ఉంటుంది, గ్యాస్
ఉడుకుతూ ఉంటాయి లోన తీయప్పుడు. తొమ్మిది అమ్మ ఒక్క నిమిషం మీకు మీకు తగాదులు అవుతాయి మళ్ళీ కలిస్తే.
అన్న ఇది ఒకటి చూడు అన్న, తగాదిరా పోరా ఏనేదా ఎవరికి దొరికినాయని.
ఐదు వద్దు, రాళ్ళు కలిసి తగాదులు అవుతాయిగా. ఏడు
ఆయన చెప్పింది మంచి లెక్క.
తొమ్మిది
పది మటుకు రాలా ఊరికి కూడాను.
పది ఒక రాయి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ లేడీస్ వాళ్ళ ఒక రాయి వచ్చింది, మంచి రాయి ఉంది వాళ్ళ దగ్గర. పది పాయింట్లు వచ్చింది. తొమ్మిది. ఇంకొకటి ఇప్పుడు వెనక మాట్లాడి చూసావా, ఇంకోటి తగిలింది రాయి.
నాకు చూపించి తొమ్మిది అన్నారు చూడండి, అవి ఆ విజయవాడ తీసుకుపోవాలా?
విజయవాడ వన్ టౌన్, వన్ టౌన్ అది బంగారు కొట్టారని తెలిస్తే మీకు దగ్గరలో One town
ఎక్కడన్నా విజయవాడలో?
నీకు తెలిసిన వాళ్ళు ఎవరినైనా తీరాదు.
వాళ్ళ నెంబర్ ఏమన్నా ఇస్తారా?
నెంబర్ ఎవరు? ఎందుకంటే ఈ పాలిష్ చేసి వజ్రాలు కలుపుతున్న నగల్లోకి ఇచ్చి అంటే అమ్ముతున్నంటే కొడతారు షాపు వాడిని, షాప్ సీజ్ చేస్తారు పోలీసులు.
అయిపోయిందా?
అందుకే దొంగసాటు జరిగేది ఏదైనా.
అట్లా తీసుకుంటారా మరి ఎవరు పడితే వాళ్ళు వెళ్తే తెలియకుండా?
చాలా చాలామంది చాలామంది అమ్ముకొని వస్తున్నారమ్మా. చాలామంది మీకు ఫోన్ చేసాను చూసావా, ఒక అబ్బాయి ఒక్కొక్క ఐదు వేలు అమ్ముకొని వచ్చింది. ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చాను.
ఇప్పుడు అవి ఎంత కాడికి కొంటారు రాయి?
ఇప్పుడు ఇది వజ్రం అయితే అమ్మా ఐదు లక్షలు కొనొచ్చు. ఇది ఇదే పాలిష్ చేసాడు మూడు వేలకు అమ్ముకుంటా, మూడు వేలు కొంటాడు మీ దగ్గర.
ఇదా ఏది
వజ్రం అయితే అన్నాడు, అది వజ్రం అనలా.
ఇది వచ్చింది కదా
ఆర్డినెన్స్ వచ్చే రాయే. అదే వజ్రం అయితే ఐదు లక్షలు కొనొచ్చు. వాడు ఎంత మీ దగ్గర మూడు వేలు కొన్నాడు అనుకో,
అమ్మాయి, మనం పిచ్చి అని
ఇప్పుడు తొమ్మిది వచ్చింది ఇది.
మూడు లక్షలకు అమ్ముకుంటాడు వాడు.
వదిలేస్తున్నాం, హార్డ్నెస్ వచ్చిందంట.
అంతే లోన్ ఉంటుందమ్మా కొన్ని గర్భంలో.
ఇప్పుడు ఇది తొమ్మిది వచ్చిందా?
తొమ్మిది వచ్చింది.
ఇప్పుడు ఎంత కొంటారు మామూలుగా?
ఉదాహరణకు మూడు వేలకు మీ దగ్గర తీసుకున్నాడు అనుకోడు, పాలిష్ చేసి మూడు లక్షలకు అమ్ముకుంటాడు. లైట్ గ్రీన్ అది
మా దగ్గర మూడేళ్ళకి కొంటాడా?
రాను ఇదేంది చూడు.
మూడు వేలు, మూడు వేలు ఐదు వేలు ఎవరు తెలుగు తెలుగు చొప్పున వాళ్ళు అమ్ముకొని వస్తున్నారు బంగారు పుట్టలను బట్టి.
ఇంకా పిన్న.
ఏంది?